ACTOR _ CHARACTER, నటుడు పాత్ర. ఈ పుస్తకానికి నేను రాసిన ముందు మాటలు. వేషాలన్నీ గ్రాసాలకేనా? వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. పాత్రను బట్టి నటుడు, యోగ్యతను బట్టి పాత్ర. అప్పుడే నటుడు పాత్రకు న్యాయం చేస్తాడు. పాత్ర ఔచిత్యాన్ని నటుడు ప్రక్షేపణ చేయాలంటే నటుడు పాత్ర చిత్రణ అతి జాగ్రత్తగా చేయాలి. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అన్నట్లు, వేసుకున్న వారికి వేసుకున్నంత వేషం మహదేవా అనుకుంటే పాత్రలు వేరు కావచ్చు, నటుడు ఒక్కడు చాలు. ఎన్ని నాటకాలైనా ఎన్ని పాత్రలైనా నటుడు ధరించవచ్చును, ఎన్ని వేషాలైనా వేయవచ్చు. వేషాలన్నా అన్నీ గ్రాసాలకే అంటారు. కానీ ఏం లాభం? రంగస్థ నటులు ఏం వేషాలు వేసినా జీవనోపాధికి మార్గం కావటం లేదు. అశాశ్వతమైన పాదులాండ్ పరిషత్ పోటీ నాటకరంగం ఆంధ్రదేశం అంతటా అలుముకుపోయింది. బహుమతులు పారితోషికాలతో నటులు అల్పసంతోషులై పరుగులు తీస్తున్నారు. శాశ్వతమైన వృక్షం లాంటి వృత్తి నాటకరంగం వైపు జీవనోపాధి కోసం కళాకారులు పాటుపడటం లేదు. టీవీ, సినిమా కల్పవృక్షం లాంటి డబ్బులు దొరికే రంగాల వైపు కళాకారులు ఆకర్షితులవుతున్నారు. ఆ రంగంలో వేషాలన్నీ గ్రాసాలకే. ఏ రంగమైనా సరదా కోసమో, కీర్తి కోసమో, డబ్బు కోసమో పాత్రను ధరించటం కాదు. పాత్రను అన్వేషించాలి, అర్థం చేసుకోవాలి. భౌతికంగా, మానసపరంగా పాత్రను నటుడు ప్రక్షేపణ చేయాలి. పాత్ర జీవితాన్నంతటినీ అర్థం చేసుకోవటం అంత తేలిక కాదు. పాత్ర జీవితాన్ని అంతా ఆ నాటక ప్రతిలో చరిత్రల రచయిత ఇవ్వడు, ఇవ్వలేడు. రచయిత ఇచ్చిన సూచనలు, రంగస్థల సంకేతాలు, పాత్ర తన సంభాషణలు, ఇతర పాత్రల సంభాషణలు బాగా చదివి అర్థం చేసుకుని తన పాత్ర నటుడు పరిశోధించి పాత్ర చిత్రణ చేసి పాత్రధారణ చేసి పాత్ర ప్రక్షేపణ చేయాలి. అన్నింటికీ మూలం నాటక ప్రతే ఆధారం. తన పాత్ర సంభాషణలు బట్టి పట్టేసినంత మాత్రాన నటుడు కర్తవ్యం తీరిపోదు.
వేషాలన్నీ గ్రాసాలకే అయినా కాకపోయినా నటుడు పాత్రనే ప్రక్షేపణ చెయ్యాలి. అందుకు నట శిక్షణ తప్పనిసరిగా అవసరం. శిక్షణతో పాటు నటనను శాస్త్రంగా కూడా అధ్యయనం చేయాలి. నటనా శాస్త్రాలు కేవలం పరీక్షలు రాసే నట విద్యార్థులకు మాత్రమే కాదు, పాత్ర ధరించే ప్రతి నటుడు శాస్త్రం పఠించవలసిందే. ఆధునికత కోసం నిరంతరం చదవాల్సిందే. ఏదో ఒక పుస్తకానికి పరిమితం అయితే చాలదు, అనేక పుస్తకాలు చదువుతూ ఉండవలసిందే. అప్పుడే నటుడు తన వృత్తికి ప్రవృత్తికి న్యాయం చేయగలుగుతాడు. ఉపాధ్యాయుడు కానీ, న్యాయవాది కానీ, ఇంజనీర్ కానీ, డాక్టర్ కానీ మొదలగు ఎందరో అందరూ డిగ్రీలు చదివేసినంత మాత్రాన ఇక తర్వాత చదవటం మానివేయటం అవుతుందా? నిరంతరం చదువుతూనే ఉంటారు కదా. ఈ పుస్తకం the actor at work ఆధారంగా నేను ఈ గ్రంథరచన చేశాను. నా అమెరికా పర్యటనలో అనేక పుస్తకాలు కొనుక్కునే అవకాశం లభించటం నా అదృష్టం. నట శిక్షణ, పాత్రధారణ, నాటకం పాత్రలు, సంభాషణలు, సజీవ నటన, నటుడు, నటన, నటనకు నాంది మొదలగు పుస్తకాల్లో పాత్ర గురించి రాశాను. విషయాలు వేరు. నవరసాల పోషణే నాటక రంగానికి ప్రాణం అంటూ ముందు మాటలు రాసిన గౌరవనీయులు కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పుస్తకంలో ప్రస్తావించిన ప్రయోక్తలకు, నాకు సహకరించిన వ్యక్తులకు నా కృతజ్ఞతలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. కొత్తపల్లి బంగారరాజు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.